ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచనములో యేసు క్రీస్తు ప్రభు ప్రజలతో చెప్పిన ఉపమానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి ఆ ద్రాక్ష తోటను కాపులకు గుత్తకిచ్చి ఉన్నాడు. ఎందుకనగా ఆయన దేశాంతరము వెళ్ళవలసి వచ్చింది. గుత్తకిచ్చి దేశాంతరము పోయి బహుకాలము ఉండెను. ఎందుకనగా ఆ తోటను కాపు కాయుటకు, సంరక్షించుటకు గుత్తకు ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకుంటున్నాం. పంటకాలమందు అతడు ఆ ద్రాక్ష తోట పంటలో తన భాగమిమ్మని ఆ కాపుల యొద్దకు ఒక దాసుని పంపగా, యజమానుడు కాపువానికి గుత్తకు ఇచ్చినప్పుడు దాని యొక్క ఫలము భాగము ఎంత యజమానికి, ఎంత కాపు కాసిన వానికి అది ముందే మాట్లాడుకుంటారు. అందువల్ల కాపుకాయు సమయం వచ్చింది. ఆ పంట కాలమందు యజమాని ఆ ద్రాక్ష తోట పంటలో తన భాగమిమ్మని ఆ కాపుల యొద్దకు ఒక దాసుని పంపించి ఉన్నాడు. అయితే ఆ యొక్క కాపులు ఆ పంటలో ఎంత భాగమిస్తానని తను ఒప్పుదల చేసుకున్నాడో అంత భాగం ఇచ్చి యజమానికి పంపవలసిన వాడై ఉన్నాడు. కానీ లూకా సువార్త ఇరవై పదో వచనం ప్రకారము ఆ కాపుల యొద్ద యొద్దకు ఒక దాసుని పంపగా ఆ కాపులు వానిని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి. అనగా యజమాని పంపించిన దాసుని ఏమాత్రము గౌరవించలేదు. యజమానికి చెందవలసిన భాగము ఆ దాసునికి ఇచ్చి పంపలేదు. సరికదా ఆ దాసుని కొట్టి వట్టి చేతులతో పంపినట్టు మనము చూస్తూ ఉన్నాం. ఇది దౌర్జన్యకాండకు సాదృశ్యము. ఇది వారి యొక్క మాటకు తప్పిపోయిన రీతి. ఇది వేరే యజమానుల ఆస్తిని ఆక్రమించి దాని ఫలసాయమును బలత్కారముగా పొందు రీతి వీరు వ్యవహరించి ఉన్నారు. అయితే కొద్ది కాలమైన తర్వాత మర మరి ఒక దాసుని కూడా పంపించి ఉన్నారు. వారు వానిని కొట్టి అవమానపరిచారు. ఆ దాసుని కూడా కొట్టారు, అవమానపరిచారు. వట్టి చేతులతోనే రెండో మారు కూడా పంపివేసి ఉన్నారు. ఇక మూడవసారి యజమానుడు మరి ఒక దాసుని పంపించగా అతనిని గాయపరిచి వెలపలికి త్రోసివేశారు. అనగా ప్రాణహాని చేయ తలపెట్టి గాయపరిచి వెలపలికి, తోట వెలపలికి త్రోసివేసి ఉన్నారు. ఈ మూడు మార్లు కూడా యజమానునికి ఎంత వేదన, ఎంత దుఃఖము. తన యొక్క తోటలో నుంచి ఫల ఫలసాయము పొందలేదు, లాభం పొందలేదు, తన భాగము పొందలేదు. సరికదా తాను పంపించిన దాసుల్ని కూడా అవమానపరచుట, కొట్టి వెలపలికి త్రోసివేయుట అనేది జరిగింది. అప్పుడు ద్రాక్ష తోట యజమాని నేనేమి చేయాలి అని తనలో తాను ప్రశ్నించుకుంటున్నాడు. ప్రశ్నించుకొని ఇక దాసుల్ని పంపించను, పనివారిని పంపించక నా ప్రియకుమారుడు, నాకున్న కుమారుని నేను పంపుతాను. ఆ ప్రియకుమారుని వారు గుర్తించి తనకు ఒకవేళ వారు సన్మానించేదురు అనుకొని అతనికి చెందవలసిన భాగం ఇచ్చి పంపుతారు అని అనుకున్నాడు యజమానుడు. ఆయనను తన ప్రియకుమారుని పంపించినప్పుడు అతన్ని కూడా చూచి, ఇతడు వారసుడు, ఈ ప్రియకుమారుడు ఈ తోటకు వారసుడు, ఈ స్వాస్థ్యము మనది అగునట్లు ఇతని చంపుదము రండి అని కూడా పలికి ఒకరితో ఒకరు ఆలోచించుకొని అతనిని ద్రాక్ష తోట వెలుపలికి త్రోసివేసి చంపి ఉన్నారు. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వారికి ఏమి చేయును అనే ప్రశ్న మనల్ని అడుగుతూ ఉన్నాడు.
ఆ యొక్క యజమానుడు వచ్చి ఆ కాపులను సంహరిస్తాడు. ఆ ద్రాక్ష తోటలను కాపు కాస్తున్న వారిని సంహరిస్తాడు. ఎందుకనగా ఆయన ఎంతగానో ఓర్చుకున్నాడు, సమయం ఇచ్చాడు, దాసుల్ని పంపించాడు, తన ప్రియకుమారుని కూడా పంపించి ఉన్నాడు. ఆ ప్రియకుమారుని ఆ దాసుని కూడా వెలపలికి తోసి ఉన్నారు, చంపి ఉన్నారు. కాబట్టి ఇతరులకు ఈ ద్రాక్ష తోటను ఇచ్చి కాపు కాయమని చెప్తాడు. ఆయన ఈ మాట, ఈ యొక్క ఉదాహరణ చెప్పినప్పుడు ఆయన చెప్పగా వారు విని అట్లు కాకపోవునుగాక అంటున్నారు. అనగా ప్రియకుమారుని పంపించినప్పుడు వెలపలకు త్రోసి చంపక ఉందురుగాక అని వారు గట్టిగా అంటూ ఉన్నారు. ఆయన వారిని చూశాడు, ఆ ప్రజల్ని చూచాడు. యేసుక్రీస్తు ప్రభువు వింటూ ఉన్న వారిని చూచి, అలాగైతే ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి, ఇల్లు కట్టువారు ఈ రాయిని నిషేధించారు, తన ప్రియ కుమారుని నిషేధించారు. ఆ యొక్క రాయే మూలకు తల రాయి ఆయను. ఆ యొక్క ఉపమానము తమ గురించే చెప్పి ఉన్నారు అని వారు గ్రహించి ఉన్నారు. ఇల్లు కట్టువారు అయిన యూదులు యేసుక్రీస్తు ప్రభువును విసర్జించి ఉన్నారు. అయితే ఆ విసర్జించిన యేసుక్రీస్తు ప్రభే తలకు మూలరాయి, అనగా సంఘమునకు మూలరాయి, పరలోక రాజ్యమునకు మూలరాయి. ఈ మాట ప్రధాన యా యాజకులు రాతి మీద పడు ప్రతివాడును తునకలైపోవును. ఆ బండ క్రీస్తే కాబట్టి ఆ క్రీస్తు ప్రభు మీద ఎవరైతే పడుతూ ఉన్నారో, ఎవరైతే విసర్జించుచూ ఉన్నారో, మీద పడి చంపబూనుకుంటూ ఉన్నారో వారు తునకలైపోతారు. కానీ అది ఎవని మీద పడునో వానిని నలి చేయును అనను. ప్రధాన యాజకులు శాస్త్రులు తమను గూర్చి ఈ ఉపమానం ఆయన చెప్పానని గ్రహించారు. వారికి అర్థమైంది, ఇది ఎవరి గురించో కాదు, కానీ మా గురించే అని గ్రహించి ఆగడిలోనే ఆయనను బలత్కారముగా పట్టుకొన సమయము చూచిరి. కానీ జనులు యేసుక్రీస్తు ప్రభు బోధలకు సమూహముగా కూడి ఉండుట చూచి భయపడ్డారు.
నా ప్రియమైన వార్లారా, ప్రధాన యాజకులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, పరిసయ్యులు కూడా ఉన్నారు. వారందరూ కూడా ధర్మశాస్త్రం ఎరిగిన వారే. వారికి యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఈ యొక్క ఈ ఉపమానము, ఈ తోట ఇశ్రాయేలు జనాంగము నాకు, యూదులకు సూచనగా ఉంది. వారిని దేవుని వాక్యము చేత, జ్ఞానము చేత పోషించి భద్రపరచుమని దేవుడు వారికి కాపలాగా ఉంచితే, వారు ఆయా ప్రవక్తలను పంపించినప్పుడు ప్రవక్తలను వారు తరిమి కొడుతూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు, వెలపలకు నెట్టివేస్తూ ఉన్నారు. ఆఖరికి తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు ప్రభునే తండ్రి పంపించినప్పుడు కూడా ఆ యొక్క యేసు క్రీస్తు ప్రభుని కూడా వారు చంపి శిలువ శిక్ష వేసి యెరూషలేము గవని అవతల ఆ యొక్క ప్రాణ ప్రాణము తీయుటకై సిలువ వేధించి ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళరా, ప్రభువు ఇచ్చిన ఆ యొక్క బాధ్యతను నెరవేర్చని ప్రధాన యాజకులు, దేవుని యొక్క చిత్తమును గ్రహించని సద్దూకయ్యులు, దేవుని యొక్క లేఖనాల్ని గ్రహించని వారుగా ఉన్నారు. అందువలన ప్రభువుకు కోపం వచ్చింది. ఆయన దిగి వచ్చి వారిని సంహరించబోతూ ఉన్నాడు, సంహరించబోతూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజున దేవుని యొక్క చిత్తాన్ని మనము గ్రహించవలసిన వారంగా ఉన్నాము. మన బ్రతుకు ఏ విధంగా ఉంది ఇక్కడ మనకు అర్థమవుతుంది. మీరు దుర్మార్గపు కార్యములను చేస్తూ ఉన్నారు. మీ దుర్మార్గములను విడిచిపెట్టి, రెండో రాజులు పదిహేడో అధ్యాయం పదమూడులో మీ పితరులు పితరులకు ఆజ్ఞాపించినట్టు నా సేవకులకు ప్రవక్తల ద్వారా మీకు అప్పగించినట్టు ధర్మశాస్త్రమును బట్టి నా ఆజ్ఞలను కట్టడలను ఆచరించుడని సెలవిచ్చి ప్రవక్తల అందరి ద్వారా దీర్ఘదర్శకుల ద్వారా యెహోవా ఇశ్రాయేలు వారికి యూదా వారికి సాక్ష్యము పలికించినాను.
వారు వినని వారై ఉన్నారు. తమ దేవుడైన యెహోవా దృష్టికి విశ్వాసఘాతకులై తమ పితరులు ముష్కరులు అయినట్లు తాము ముష్కరులు అయ్యారు. వారు ఆయన కట్టడలను, తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను, ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన దాన్ని అనుసరించుచు వ్యర్థులై వారి వాడుకల చొప్పున మీరు చేయకూడదని యెహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న ఆ జనుల మర్యాదలను అనుసరించిన వారిగా వారు మారిపోయి ఉన్నారు. వారు తమ దేవుడైన యెహోవా ఆజ్ఞలన్నిటినీ అనుసరింపక పోత విగ్రహములైన రెండు దూడలను చేసి దేవాస్త దేవతా స్తంభములను నిలిపి ఆకాశ మహా ఆకాశ సమూహమునకు నమస్కరించి బయలుదేవతను పూజించారు. ఆ విధంగా పూజించి వారి కుమారులను కుమార్తెలను అగ్నిగుండమును దాటించి శకునమును చిల్లంగితనమును వాడుక చేసుకొని యెహోవా దృష్టికి చెడుతనము చేయుటకై తమను తాము అమ్ముకున్నారు. ఆయనకు కోపం పుట్టించారు. కాబట్టి యెహోవా ఇశ్రాయేలు వారి యందు బహుగా కోపగించి ఉన్నాడు. తన సముఖములో నుండి వారిని వెళ్ళగొట్టెను. కనుక ఏ గోత్రమును శేషించి ఉండలేదు, వారిని చెదరగొట్టి ఉన్నాడు. యూదా వారును తమ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విడిచిపెట్టిన వారై ఇశ్రాయేలు వారు చేసుకొనిన కట్టడలను అనుసరించి ఉన్నారు. అంతటా యెహోవా ఇశ్రాయేలు వారి సంతతి వారిని అందరిని విసర్జించి వారిని శ్రమ పెట్టి దోపుడు గాండ్ల చేతికి అప్పగించి వారిని తన సముఖము నుండి వెళ్ళగొట్టి ఉన్నాడు. అందుకనే వీరు అన్య దేశస్థులైపోయి వారు పరాయి దేశాల్లో షెల్టర్ తీసుకున్నారు. వారు చెదరగొట్టబడి ఉన్నారు. శత్రువులకు అప్పగించి ఉన్నాడు దేవుడు. నా ప్రియమైన వాళ్ళారా, ఉగ్రత కొని తెచ్చుకున్నారు. వారు తమ కుమారులను కుమార్తెలను అగ్నిగుండములను దాక దాటించుట, ఎత్తైన బలిపీఠములు కట్టి నైవేద్యములుగా అప్పగించుకునుట, ఇవన్నీ సాగినప్పుడు ప్రభు ఉగ్రత వారి మీదకి దిగి వచ్చింది. ఈ రోజున నీ జీవితంలో దేవుని ప్రేమించక ఏదైతే నీ హృదయములో ఆ ప్రభువుకి ఇవ్వవలసిన స్థానమును స్థానమునకు బదులుగా వాటిని నీ హృదయంలో ఉంచుకొని ఉన్నావు, దానిని బట్టి ప్రభువు విగ్రహారాధకుడుగా నిన్ను గుర్తిస్తూ ఉన్నాడు. నువ్వు దేనిని ప్రేమించుచూ ఉన్నావు? నీ అందమా, ఐశ్వర్యమా, నీ హోదానా, నీకున్న కుటుంబమా, నీకున్న పట్టా పదవులా, ఏంటి నీ జీవితాన్ని ప్రభువుకి ఇవ్వవలసిన స్థానానికి బదులుగా ఉంచుకున్నావు, హృదయములో విగ్రహమును పెట్టుకున్నావు. కాబట్టి విగ్రహారాధకులైన మన బ్రతుకులో ప్రభువు ఉగ్రతకే కారణము, మనల్ని విసర్జించుటకే మనమే కారణంగా మారిపోతున్నాం. ఈ రోజున దేవుని కృప లేనిదే, దేవుని యొక్క సహాయం లేనిదే, ఆయన కరుణతో మన పాపములు క్షమించకపోతే, నువ్వు వేడుకోకపోతే ఆయన నీ హృదయంలోకి రారు. ఆయన నిన్ను కుమారుడిగా కుమార్తెగా చేర్చుకొనడు. ఈ రోజున జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు నీ బ్రతుకు ఏ విధంగా ఉంది? సరి చేసుకుంటావా? తప్పైంది, నా పితరులు చేసిన పాపము, నా నా పూర్వీకులు చేసిన పాపములు, నేను చేసిన పాపములు నీ యొక్క ఉగ్రతకు కారణమైంది, క్షమించుమని దేవుని వేడుకుందాము. ప్రభు మనల్ని క్షమిస్తారు. ఎందుకంటే సిగ్గు లేకుండా చేసిన ప్రతి పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అప్పుడు మనము కనికరము పొందుతాము. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.